అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. వాట్సాప్‌కు టఫ్ కాంపిటీషను, కోటి డౌన్లోడ్లు, ప్లే స్టోర్ 4.8 రేటింగ్తో దూసుకుపోతున్న జోహో అరట్టై. జోహో రూపొందించిన స్వదేశీ మెసేజింగ్ యాప్ అరట్టై గూగుల్ ప్లే స్టోర్లో 1 కోటి డౌన్లోడ్లు దాటింది. కొద్ది రోజుల్లోనే 75 లక్షల నుండి కోటి మార్కుకు చేరింది. ప్రస్తుతం ఇది ప్లే స్టోర్లో టాప్ ఫ్రీ యాప్ల జాబితాలో 4.8 రేటింగ్తో ముందంజలో ఉంది. యాపిల్ యాప్ స్టోర్లో కూడా సోషల్ నెట్వర్క్ విభాగంలో నెంబర్ 1 వద్ద నిలిచింది. అరట్టై అంటే తమిళంలో సరదా మాటలు, మామూలు కబుర్లు అనే ఆంగ్లం పేరులాగే యాప్ కూడా సింపుల్గా, క్లియర్ ఇంటర్ఫేస్తో అవసరమైన అన్ని ఫీచర్లతో అందుబాటులో ఉంది. నెమ్మదినెట్లో కూడా పనిచేసేలా దాన్ని తయారు చేశారు. గోప్యతపై దృష్టి పెంచుతూ చాట్లకు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్స్ త్వరలో అందిస్తామని జోహో వ్యవస్థాపకుడు శ్రీధర్ నింబు చెప్పారు. అరట్టైలో ఏమేమి ఉన్నాయి? Message, voice calls, video calls, group మీటింగ్లు, స్టోరీసు, ఫోటోలు, డాక్యుమెంట్లు షేర్ చేయటం ముఖ్యమైన విషయాలు. సేవ్ చేసుకునేందుకు పాకెట్స్ అనే ప్రత్యేక ఫీచరు, సింపుల్గా క్లియర్గా కనిపించే యూజర్ ఇంటర్ఫేస్, తక్కువ ఇంటర్నెట్ స్పీడ్లో కూడా సాఫీగా పనిచేయటం, చాట్లకు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ త్వరలో అందుబాటులోకి. ఇది ఎందుకు స్పెషల్? స్వదేశీ ప్రత్యామ్నాయం, మన దేశంలోనే తయారైన గోప్యతకు ప్రాధాన్యం ఇచ్చే యాప్గా అరట్టైకు ఆదరణ పెరుగుతుంది. రెండు ప్లాట్ఫారంలలో top rank Android, iPhone app సోలార్లోనూ టాప్లో ఉండటం వినియోగదారుల నమ్మకం పెరిగిందని చూపుతుంది. ఫీచర్లు మాత్రం వేగం. కీలక ఫీచర్లు ఇప్పటికే ఉండగా భద్రత కోసం ఎన్క్రిప్షన్ కూడా రానుండటం ప్లస్ పాయింట్. అరట్టై నుంచి ఏ అప్డేట్లు, కొత్త ఫీచర్లు తీసుకొస్తుందో చూడాలి. వినియోగదారులు ప్రత్యేకంగా చాట్ ఎన్క్రిప్షన్ రోల్అవుట్ కోసం ఎదురు చూస్తున్నారు. భారతదేశం యాప్ పైన ఇది వాట్సాప్ను మించి ఫీచర్స్ ఉన్నాయని పలువురు అంటున్నారు. మరి ఈ యాప్ ఇప్పటికే కోటి దాటడం పైన మరి ఇంకెంతమంది దీన్ని వినియోగిస్తారో వేచి చూడాలి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.